ఈరోజు బీసీ ప్రజా చైతన్య సమైక్య ఆధ్వర్యంలో బీసీ ఆత్మగౌరవ సభ ఈరోజు నిర్వహిస్తున్నందుకు, బీసీలను ఉత్తేజపరుస్తున్నందుకు చాలా సంతోషం. ఈరోజు బుర్రా రామాంజనేయులకు ఈ కార్యక్రమాన్ని నిర్వర్తించినందుకు. కాకపోతే నేను కొన్ని మాటలు చెప్తా, ఎవరేం బాధపడకూడదు. యథార్థవాది లోక విరోధి. కాకపోతే నిజాలే మాట్లాడుకోవాలా. ఎందుకు ఈ మాటలు చెప్తాడా అంటే, అన్నా ఎవరేమనుకోవద్దు ఈ మాటలు చెప్తాడా అని. మనం బీసీలకు ప్రతి పార్టీ మనకు టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే, టికెట్ ఇయ్యలే అంటారు. ఇవ్వకపోవడం కూడా వాళ్ళది వాస్తవమో అవాస్తవమో నాకు తెలియదు. రెండు వేల నాలుగు నుంచి నాకు రాజకీయం బాగా పరిచయము. రెండు వేల ఉమ్మడి రాష్ట్రం ఉన్నప్పటి నుండి ఏ పార్టీ ఇక్కడ గెలుస్తాదో ఓడిపోయిన పార్టీ బీసీలకు టికెట్ ఇస్తాం, మనం బీసీలను చైతన్యవంతులు చేస్తామంటున్నారు. కనీసం దాన్ని కూడా బీసీలు గుర్తించాలా? రెండు వేల నాలుగు నుంచి మనకు ఎవరన్నా టికెట్ ఇచ్చినారా? గెలిచిన వాళ్ళు కానీ ఓడిపోయిన వాళ్ళు కానీ ఎవరన్నా పిలిచిస్తారా? మనమైతే చెప్పుకుంటున్నాం మన ఒక లక్ష యాభై వేలు అరవై వేలు అని. నిజంగా ఉన్నాయి బీసీలకు ఓట్లయితే ఉన్నాయి. ఆ ఓట్లను కాపాడుకునేదానికి బీసీ వ్యక్తులను కూడా మనం ఈ పొద్దు ఒక ప్రోగ్రాం చేస్తే ఇదే ప్రోగ్రాంని నెలకు ఒకసారి చేస్తూ నెల నెల మనం బీసీలంతా ఏకం చేసుకుంటూ, అయ్యా మీరు రాండి, మనం టికెట్ కోసం పోరాడదాం. ఈ పొద్దు ఇవ్వకపోయినారు, వీటి నుంచి ఐదేళ్లు పోరాటం చేయాలి మనం వాళ్ళ కోసం. ఎందుకంటే అప్పుడైనా గుర్తిస్తారు. ఒకటిసారి ఇలా నా తొమ్మిది ఇలా పద్నాలుగు ఇలా పంతొమ్మిది ఇలా ఇదో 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 ఇది ఇస్తాడా, ఇంకా అయిపోయాయి, ఇంకా మళ్ళా లేదు, ట్రైన్ మిస్ అయింది, నెక్స్ట్ డే అప్పు రేపు బోర్డు పెట్టినట్టు పెడతారు అంతే, మళ్ళా మనకైతే టికెట్ రాదు. నేనెందుకు చెప్తానంటే ఈ టికెట్ కోసం పోరాటం ఇట్నే చేస్తాం. మన ఓట్లు అనేది నిర్ణయించుకునే దానికి ఇండిపెండెంట్ గా వేసి ఇంతమందిలో వచ్చినారు కదా, ఈ పొద్దు టికెట్ ఇయ్యరు తెలుసు, ఒక ఇండిపెండెంట్ అభ్యర్థిగా నిలబడదాం, వానికి అందరం సపోర్ట్ చేస్తాం. పార్టీ టికెటే రావాల్సిన అవసరం లే, ఒక గెలిచే వ్యక్తి అయితే మనతో ఓడిపోతాడు, అప్పుడు వాళ్ళు గుర్తిస్తారు, రే పలానోళ్ళు వేస్తా అంటే నామినేషన్ వేస్తే మనం ఓడిపోతాము, అప్పుడు ఏదో ఒక రోజు ఇస్తాడు కదా ఖచ్చితంగా. ఆ ధైర్యంతో ఆ ఆత్మస్థైర్యంతో మనం బతకాలి. ఆ రోజైతే మనకు టికెట్ వస్తుందన్న నాకు తెలిసి. మనమేమో పోరాటాలు చేస్తున్నాం, చెందుతున్నాం. ఈ పొద్దు తీరా టికెట్లన్నీ అయిపోయిన తర్వాత మనం ఈ మాదిరి చేయడం అనేది కరెక్ట్ కాదు. వీటి నుంచైనా చేస్తాం, ఎప్పటికి కూడా బీసీలకు తోడుంటా, ఇండిపెండెంట్ వేసినా ఉంటా. ఈ సభలోనే ప్రకటించుకుందాం మనకు టికెట్ ఇవ్వరు, ఇవ్వని పక్షాన ఇండిపెండెంట్ గా ఎవరో ఒకరు నిలబెట్టుకుందాం. మన ఓటు మనం వేసుకుంటే ఎందుకు గెలుస్తాం? ఓటు మనదే, సీటు మనదే అని పేపర్లో రాసుకోవడం కాదు. నిజ జీవితంలో కూడా అదే మాదిరి మనిషి మెలగాల, బతకాల. ఆ మాదిరి బతుకుతేనే దానికి ఏదైనా ఒక రూపాన్ని అది ఒక ఆ పని తలపెడితే అది ఒక రూపం అనేది దాల్చుకుంటారు తప్ప ఈ మాదిరి మనం చేస్తా ఉంటే కరెక్టో కాదో నాకు తెలియదు. ఇప్పటి నుంచైనా కూడా మనం ఈ వేదికనైనా సరే ఇస్తారు అంటే ఆ ఆ వ్యక్తికే మనం పోటీ చేసేది, ఆ వ్యక్తికే మనం సపోర్ట్ చేస్తాం. ఎవరికన్నా ఇది మనలో బీసీ ఆ వ్యక్తికి సపోర్ట్ చేసేది. ఈ సభామూలకంగా ఇచ్చిన వ్యక్తికి నేను మనస్సాక్షిగా మనస్ఫూర్తిగా సపోర్ట్ చేస్తా. అతనికి నా చేతనైన కాడికి ఈరోజు అన్నదానాలకి ఎంతో పెడతాడా, దాంట్లో ప్రతిరోజు వాళ్ళు పెట్టిన క్యాంపెయిన్ అన్నదానం నేనే పెడతాండా పార్టీ టికెట్ పరంగా వచ్చి. లేదు ఇండిపెండెంట్ గా వేసినా కూడా పెడతా నేను, ఎన్ని రోజులన్నా కానీ ఆ వ్యక్తికి సపోర్ట్ చేస్తా. లేని పక్షాన నిర్ణయించుకొని ఒక మూడు రోజులు చెప్పండి, మనం ఇక్కడ నిలబడే వాళ్ళం లేని ఎవరన్నా నిలబడేవాడు ఉంటా అంటే సింగల్ ఒక పేరు చెప్తా సపోర్ట్ చేస్తా అంటే అట్లయినా ఒకటే. పార్టీ టికెట్ తెచ్చుకున్నా సంతోషమే, లేని పక్షాన ఈ మాదిరి మనం పోదాం జనంలోకి వెళ్ళిపోతే మన వాణి అనేది అర్థమవుతుంది. ఒక ఇరవై ముప్పై వేల ఓట్లు తెచ్చుకుందాం, తెచ్చుకోలేమా మనము? వెయ్యరా ఇక్కడ ఉండేవాళ్ళు బీసీలకు చెప్పండి. అదే మన నినాదం. ఒక్క పార్టీ కోసమే పోరాటం చేయకూడదు. ఇప్పుడు అన్న ఎన్నేళ్ల నుంచి ఉన్నాడు శ్రీనివాసులు సారు, ఇస్తాడారా? ఇందాక చెప్పినాడు రెండు వేల నాలుగులో రాష్ట్రం విడిపోయింది కాబట్టి ఈ పొద్దు ఎన్నేళ్ల నుంచి చూపెట్టుకున్నాడు, మళ్ళీ ఇయ్యొచ్చు కదా, ఎందుకు ఇయ్యరు? అది లోపం కూడా మనదే. ఈడి కాదు మనం రావాల్సింది. ఒక యాభై బండ్లు వేసుకొని ఈరోజు రాప్తాడు పోయినాడు చూడు, ఆ మాదిరి ఆడికి పోవాలా, రెండు పార్టీలను అడగాల, ఇవ్వండి ఇస్తారా ఇవ్వరా మాకని. అప్పుడే మనలో చైతన్యం వస్తుంది, కదలిక వస్తుంది. డెబ్బై ఆరేళ్ల స్వాతంత్రం కాదు, దాని పక్కన ఒకటి పెట్టు, లేకపోతే ఒక సున్నా పెట్టు, ఏం శూన్యం. ఇదైతే జగమెరిగిన సత్యం. నేను చెప్పేది సత్యం, సత్యం, సత్యం. నమ్మితే నమ్మండి, లేకపోతే లేదు. ఈ నుంచి పార్టీకి టికెట్ వచ్చినా సపోర్టే, లేదు ఇండిపెండెంట్ గా అయినా సపోర్టే. ఆ ఇండిపెండెంట్ వ్యక్తికి ఉన్నన్ని రోజులు ఎంతమంది కానీ అన్నం వండి పెట్టడం కూడా ఖాయం. జై బీసీ, జై పూలే.